గత ఫార్టీ ఇయర్స్ నుంచి అక్కడ ఒకటే పార్టీ నడుస్తుంది. అంటే మార్పు ఏం జరిగింది నలభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు?
నలభై సంవత్సరాల నుంచి ఇప్పటికి చూసుకుంటే మీకు కూడా తెలుసు అది డెవలప్మెంట్ అనేది ఎలా అయింది అనేది. ఒకటి first of all transport development అయింది, ఒకటి దైనం అనేది డెవలప్మెంట్ మోడీ గారు వచ్చాక మేము అది హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషం. అందరికీ ఏంటంటే లోపల కొందరికి ఏంటంటే లోపలనే భయం ఉంటుంది. అది ఇప్పుడు మోడీ గారు వచ్చాక మేము మేము కూడా నిలబడతాము తనతో పాటు అన్న ఒక ధైర్యం వచ్చింది.
అంటే ఫార్టీ ఇయర్స్ నుంచి అక్కడ ఆ హోల్ సిటీలో ఏం డెవలప్ అయింది ఇప్పటి వరకు అన్నాడు.
అక్కడ ఓల్డ్ సిటీలో వచ్చేసి మాకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేదు, రోడ్స్ బాగా.
ఇది ఓల్డ్ సిటీనా?
అవునండి, నేను old city Charminar assembly convener Shailaja అని మాట్లాడుతున్నా. మాకు అయితే అక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బస్సెస్ ఉండయి, ఆటోస్ ఉంటాయి. ఆటోస్లో వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందరు ఉన్న వాళ్ళు ఉండరు, కొందరు గరీబ్ వాళ్ళు ఉంటారు, కొందరు ఉన్న వాళ్ళు ఉంటారు. అందరికీ సమానంగా మోడీ గారు మెట్రో రైలు తీసుకొచ్చి అది ఒకటి మాకు బెనిఫిట్ చేసిండ్రు. మెట్రో రైల్ వల్ల స్టూడెంట్స్కి కానీ, స్కూల్ పీపుల్స్కి కానీ, టీచర్స్కి కానీ, ఎంప్లాయీస్కి కానీ అందరికీ కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మోడీ గారిని ఎన్నుకున్నందుకు వాళ్ళు హ్యాపీ ఉన్నారు. మోడీ గారి డెవలప్మెంట్ చూసి పీపుల్ కూడా డెవలప్మెంట్ హ్యాపీగా ఉన్నారు అనమాట. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్, నీట్నెస్ ఒకటి. చార్మినార్ అంటే ధైర్యం అనేది వచ్చింది. చార్మినార్ భాగ్యలక్ష్మి మాత అంటే ముందు ఎవరికి తెలియలేదు. ఆఫ్టర్ వర్స్ మోడీ గారు వచ్చాక, బండి సంజయ్ అన్న గారు వచ్చాక చార్మినార్ భాగ్యలక్ష్మి టెంపుల్ ఎంత ఫేమస్ అయిందో చార్మినార్ కూడా అంతే డెవలప్మెంట్ అయింది, ధైర్యం అనేది ఉంది.
మీరు old city అంటున్నారు కదా, అక్కడ ఓల్డ్ సిటీలో ప్రజల ప్రజల మేడంపై ఉన్న స్పందన ఎలా ఉన్నది మొత్తం? అంటే ఇప్పుడు మేడం మొత్తం ట్రెండింగ్లో ఉంది కదా, అక్కడ కూడా ఓల్డ్ సిటీలో కూడా ట్రెండింగ్ ఉందా మేడం?
మేడం చాలా ట్రెండింగ్గా ఉన్నారు. మేడం మీకు తెలుసు, మేడం ముస్లిమ్స్ లేడీస్కి ఎంత సపోర్ట్ ఇచ్చారో, ఎలా వాళ్ళు మేడం గారు చేసిన సాక్రిఫైనెస్ గురించి తెలుసు. తను మేడం ఏంటిదంటే దానం ధర్మం అనేది ఎక్కువ చేస్తారు. ఆ దానివల్ల మేడంకి చాలా గుడ్ నేమ్ వచ్చింది. ముస్లిమ్స్ అమ్మాయిలకు కూడా మేడంని చూసి ధైర్యం ఒకటి వచ్చింది. వాళ్ళు ఫుడ్కి కొంచెం పూర్ పీపుల్కి కొంచెం మేడం చాలా సొ సొసైటీ వాళ్ళకి హెల్ప్ చేసింది. దానివల్ల చాలా బాగుంది మేడంది రెస్పాన్స్.
ముస్లిమ్స్ కూడా మేడంకి సపోర్ట్ చేస్తున్నారు అని అంటారు, ఇది నిజమేనా? హోల్ సిటీలో మొత్తం అక్కడ ఉంటారా?
మేడం గారు సపోర్ట్ చేస్తుంది ఏంటంటే ఆడపిల్లలు ఇంట్లో ముస్లిమ్స్ వాళ్ళకి ధైర్యం ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యము మేడం సపోర్ట్ చేయట్లేదు, ధైర్యం ఏది మంచి ఏది చెడు అనేది ఒక్కటి చెప్తున్నారు అంతే.
ముస్లిమ్స్ కూడా మేడంకి సపోర్ట్ చేస్తున్నారు అంటారు కదా.
డెఫినెట్లీ అండి, మీరు చూస్తున్నారు, ప్రతి వీడియోలో చూస్తున్నారు, ప్రతి దాంట్లో చూస్తున్నారు. వాళ్ళ రెస్పాన్స్ అనేది మేము చెప్పడం కాదు, మీడియా వాళ్ళు మీరు చెప్పాలి, ప్లస్ పబ్లిక్ కూడా తెలుస్తుంది. దీనికైతే చాలా సంతోషం. మోడీ గారు మమ్మల్ని ఇంత ముందు తీసుకొచ్చి మేము ప్రజలలోకి వెళ్ళేటట్టు కూడా చేసిన పార్టీకి అవకాశం ఇస్తున్నారు. ఆడపిల్లలు ఎందులో తక్కువ కాదని ఒకటి కొటేషన్ అనేది ఇచ్చారు చూడండి, దానివల్ల మాత్రం హ్యాపీగా ఉన్నాం.
Okay madam, thank you so much.